వచ్చిన మహిళా మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకి మన బడు బలహీన వర్గాలు, మన పేద మహిళలు ఈరోజు స్త్రీ శక్తి అనే భావంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకి స్త్రీ శక్తి అని ఇప్పుడు మనకి ఎలక్షన్లో ఇచ్చిన హామీ పథకాలన్నీ ఈరోజు సూపర్ సిక్స్ పథకాల కింద నిర్వహిస్తున్నారు. ఈరోజు ఆ, ఈ ఫ్రీ బస్ అయితేనేమి, అలాగే తల్లికి వందనం అయితేనేమి, ఈరోజు మహిళలకి కష్టకాలంలో ఉన్న మన పేద మహిళలు కట్టెలు తెచ్చి పొయ్యి వండుకొని అలాంటి పరిస్థితిలో కూడా ఈరోజు మనకి సంవత్సరానికి మూడు సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం జరిగింది. అలాగే ఈరోజు ప్రతి ఒక్క మహిళలు మహిళలు పట్టా పేరు మీద ఉన్న భూమి భూమి మహిళలందరికీ కూడా ఈరోజు రైతు భరోసా ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా కూడా మన ఫ్రీ బస్సులు వదలాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇంకా మనకి ఇంకా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది స్త్రీ శక్తి, స్త్రీ శక్తి అని మన అందరం కూడా కట్టుదల కట్టుదలగా పనిచేస్తే మనము పట్టుదలతో పనిచేయాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.